హాయ్ గైస్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ శనివారం గొర్రె సంతలో ఉన్నాం. ఈ గొర్రె సంతలో గొర్రెల రేట్లు, మేకల రేట్లు ఎలా రైతులకు తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూస్తే లైక్, షేర్, కామెంట్ చేస్తే మనం చేసుకుంటాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, రైతులు కొనుగోలు కోసం, అమ్మకదారుల కోసం సెల్ నెంబర్ చెప్తున్నారు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు సైబర్ నేరగాళ్ళు రైతులని చాలా ఇబ్బంది పెడుతున్నారంట. దయచేసి టైం పాస్కి అయితే రైతులకు ఫోన్ చేద్దండి. జెన్యున్ గా కొనాలి, చేయాలి అన్నప్పుడు ఫోన్ చేస్తే మనం చేసుకుంటున్నాం.
సన్నదైనా చెప్తారా?
అలా ఏం చెప్తున్నా?
25 చెప్తున్నాను జత.
25 జత చెప్తున్నావు. ఏం అమ్ముకుంటువా?
ఏ అమ్మలేదన్నా, అన్నట్టే ఉన్నాయి.
ఏ అమ్మలే. ఏమయ్యా, ఏ రేట్లు కడుతున్నారు అప్పుడే?
22.5, 21.5 అట్లా.
అట్లా అడుగుతున్నారు. ఎంత ఇద్దాం లాస్ట్ నువ్వు?
24 అయితే ఇస్తాను అనుకున్నా.
24తో ఫైనల్ ఇద్దాం అనుకున్నావు. వ్యాపారమా రైతానా?
వ్యాపారమే.
వ్యాపారమేనా? పాల పనులా ఏమైనా పనులు వేసినా దీనికి?
అంటే పాలపల్లె.
పాల పనులే కదా. ఎంత ఉంటుంది వయసు? వయసు ఎంత ఉంటుంది దీనికి?
ఉంటుంది ఎన్ని 9 నెలలు, సంవత్సరం లోపల ఉంటాయి.
సంవత్సరంలో ఉంటాయి కదా. నేను లైవ్ వెయిట్ ఏమైనా చూసారా? వైట్ తూకం ఏమైనా చూసారా?
సులే సులే.
తూకం ఏం లేదు కదా. రైతా వ్యాపారమా?
అయితే
రైతు వ్యాపారం. ఫోన్ నెంబర్ రేపు.
96 40 01 56 49.
పేరేనా?
పులికొండ.
పులికొండ. పులికొండ పేరు. ఎవరు?
మిద్దపల్లె.
మిద్దపల్లె.
మేకపోతులు
మేకపోతే రేట్ చెప్పినావు?
25 చెప్పిన జత.
25. కోతులు ఒకటేనా ఉండేది?
ఎంత? ఏ భూకిడి సార్, ఎక్కువ రోడ్డు 7,000 అడుగుతుంటే ఎక్కువ కూడా 7,000 రూపాయలకు అడుగుతున్నారు. దాన్ని రోడ్డు అడిగితే ఎక్కువ కూడా 8.5 పట్టుకుంటా పట్టుకో. 8.5కైతే పట్టుకో.
ఎంత చెప్పినావు జత? ఎంత చెప్పినావు?
25 చెప్పి 24కి ఇస్తానన్న.
24 అయితే లాస్ట్ ఫైనల్కి ఇద్దాం అనుకున్నావు. అవి
అవి గొర్రెల 11,000 కడుతున్నారు, పట్టుడికి వేసుకోండి.
గొర్రెలు 11 కడుగుతారు, 11కి ఒకటి జత.
జత జత జత. ఏం లేదమ్మా, చిల్లర లేదు. లేదమ్మా, ఉంటే ఇస్తుంది. లేదమ్మా, చిల్లర లేదు.
ఫోన్ నెంబర్ రేపు. Phone number.
924 14 20 647.
పేరు?
మారెప్ప.
ఎవరు?
ఎద్దుపెంట.
ఎద్దుపెంట. మళ్ళీ వారం వారం వస్తుంటావు కదా వ్యాపారమే.
వారం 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 వద్దు పో, నేను నీవు కాదు పోయి.
అంటే ఏం చెప్తున్నారు రేటు ఇవి? 21 చెప్తారు. వాళ్ళకి ఎంత ఆడుతున్నారు? 19 అడుగుతున్నారు వాళ్ళు. లాస్ట్ 20 అంటున్నాడా?
తోలితే తోలని నా యాతంకి లోటు పెరుకొని ఇస్తాడు. 19.5 నీకు నచ్చితే లేకుంటే వెనక్కి ఇంతకు మించి వారం లేదు.
అన్న ఏం చెప్పినా రేటు?
రేటా 13.5 చెప్పినా.
14.5 చెప్పినారు. జత ఎంత వయసు ఉంటుంది దీనికి పిల్లలకి?
ఇవే 6 నెలలు.
6 నెలలు. ఏ రేట్లు అడుగుతున్నారు?
11కు 11.5 అట్లా అడుగుతున్నారన్న.
జత ఎంతకిద్దాం లాస్ట్ మీరు?
12.5.
12.5 అయితే లాస్ట్ ఇద్దామని ఉన్నారు. ఎన్ని ఉండవన్నా మొత్తం?
17 ఉన్నాయి.
ఇంకా ఇవేనా ఇంకా ఉండవా?
ఇంకా ఇవే.
ఇవేనా? మామూలు వ్యాపారం రైతా అన్న మీరు?
మా వ్యాపారమేనా?
మళ్ళీ వారం వారం వచ్చి వ్యాపారం చేసుకుని పోతున్నారు. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
94 92 83 53 18.
పేరేనా?
రాముడు.
ఎవరన్నా?
సుంచరగుడి.
సించారగుడి. మళ్ళీ వారం వారం వస్తుంటారు. ఏ రేట్ చెప్తారన్నా?
21,000 చెప్తున్నా.
జత 21,000.
అన్ని ఇంకా పిల్లలు రెండే రెండే రెండు.
పిల్లలు దాని కాళ్ళ కిందకైనా? వ్యాపారం రేతన్నా?
వ్యాపారం.
ఫోన్ నెంబర్ చెప్పన్నా?
76 74 90 51 86.
పేరేనా?
మధు.
ఎవరు?
పెద్ద పూజలు.
ఏ రేట్లు చెప్పినావన్నా? జత ఎంత చెప్పినావు?
ఆ రేటుకు రాను. 3.5 కాదన్నా, 25కి అన్ని అడుగుతున్నాయి కానీ ఇలా వాళ్ళు రెండు పట్టుకోరు. ఇప్పుడు 25కి అది ఒక బొడుగు. అది అలా మనకు పల్లె అట్లా. పిల్ల గారు అది ఎట్ట కొలిచితే ఇంత లేదు. అది పిల్ల ఏంది పిల్ల, నువ్వు పిల్ల అంటావు. ఆ గొర్రెను చూడమని మంచి దాని అది కానీ ఏం తక్కువ లేదు, యాది తక్కువ లేదు.
ఇవి ఎక్కడనో ఎత్తుకొచ్చినానులే, ఎవరు ఒకరిగానే అడగలేనా, దేవరం అయిపోయిందిగా.
ఆ సన్ను పోయిందిలే, ఆ సన్ను పోయింది.
పేరు పట్టినా అయినా పోలే.
దీంట్లో వస్తుంది నీసు కొంచెం ఇంకో దాంట్లో. అది కూడా వారమే కాడ వస్తుంది కదా.
మా కళ్ళు జల్లానికి ఏం లేదులే, జల్లానికి ఏం.
అన్నా ఏం చెప్తున్నా రేటు?
28 చెప్పినానా, అడుగుతున్నారు 22, 23 అట్లా.
ఏమన్నా అడుగుతున్నారా? ఎందుకు ఇద్దాం లాస్ట్?
లాస్ట్ 25, 26కి అయితే ఇచ్చా.
25, 26కి ఇస్తావు. ఎవరన్నా?
వలిచాలనా?
వలసల. ఫోన్ నెంబర్ చెప్పనా?
ఫోన్ నంబర్ 96 52 79 92 46.
పేరేనా?
నాగేష్.
నాకు వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వలసలు అంటే కదా, మళ్ళీ వారం వారం వస్తుంటావు. ఇవి ఇంకా ఉండవా ఇవేనా ఉండేది?
నీవే ఉండేది.
అన్న ఏం చెప్తున్నా రేటు?
24,000 చెప్తున్నా.
24,000 చెప్తుంది. అడుగుతున్నారా ఏమన్నా?
ఓ అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు ఇప్పుడే?
21,000 అడుగుతున్నారు.
21,000 అడుగుతుంది. ఎందుకు ఇద్దామని?
22.5కి అయితే ఎలాని.
22.5కి అయితే ఇవ్వాలని. అన్ని మేకలే కదా, కోతులే. వ్యాపారం రైతానా?
వ్యాపారమేనా?
ఫోన్ నెంబర్ చెప్పనా?
63 01 56 45 50.
పేరేనా?
రామకృష్ణ, పెదపుజల్ల.
ఎవరు? పెద్ద పూజల. అన్న ఏం చెప్తున్నా రేటు?
20,000 చెప్తున్నా. 10,000 అన్ని మేకలేనా?
అన్ని మేకలే కదా, కోతులు ఉన్నాయి ఏమన్నా?
అన్ని మేకలే.
అన్ని మేకలే. ఎంత చెప్తుంది?
10,000 కూడా చెప్తున్నా.
10,000 కోటి చెప్తున్నావు. అంటే అన్ని కొంటే ఆ రేటా?
అన్ని కొంటారు.
అన్ని కొంటే ఆ రేట్.
అంటే ఇస్తాము సిల్లుగా ఒకటి పట్టుకునే 10-11 వేలు అమ్ముతున్నాం.
ఒకటి సింగిల్ అయితే రేట్ ఎక్కువ.
11,000, 11, 11.5 అట్లా 10,000 మేకను బట్టి
అలా అన్ని అయితే కొంచెం సరసం రేట్లకు దొరికినట్టు ఉంటుంది.
సరసం. ఓ 20,000 చెప్పి 18 అట్లా.
చిన్నదికైతే
10,000 కూడా చెప్పి 9,000 కోటి. హై
అలా అలా. ఎవరన్నా?
కొమ్మేమరన్నా, కొమ్మేమరి
కొమ్మెర్రి, విశ్వనాపురం.
ప్యాపిలి మండలం, ఇసనాపురం కోన రూటు.
ఫోన్ నెంబర్ చెప్పన్నా?
8106376729.
వ్యాపారమా రైతానా?
వ్యాపారం బేరమే.
పేరేనా?
కర్ణా అన్న.
రైట్.
హై.
అన్న ఏం చెప్తున్నా రేటు?
26 చెప్పిన.
26,000 చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా?
20 కడిగినారు.
29, 20కి అడిగినారు.
20 కడిగినారు.
ఎంతకి ఇద్దావు నువ్వు?
24, 25.
24, 25కి ఇద్దామని. ఎవరన్నా?
గుమ్మకొండ. గుమ్మకొండ.
గుమ్మకొండ.
ఫోన్ నెంబర్ చెప్తావన్నా? ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాను.
చెప్పు.
95 73 77 07 05.
పేరన్నా?
బలరాం.
గుమ్మకొన్నట్టు కదా. లాస్ట్ ఎంతకి ఇస్తావు ఇది అప్పుడే?
లాస్ట్ 23,000కి ఇస్తా.
23, 24 ఆ రేట్లలో దిగలుగుతావు. అన్న ఏం చెప్తున్నా రేటు?
17.5 అన్న. ఒక జత వచ్చేసి 35.
జత 35 చెప్పినావు, ఒకటి 15.5 చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
ఏం బేరాలు లేవన్నా, బేరాలు లేవు.
బేరాలు ఏం లేవు. లాస్ట్ ఎంతకి ఇస్తావు అప్పుడే?
లాస్ట్ 32, 31.
35 చెప్పినా 31, 32 కంటే సెట్ అవుతుంది. వ్యాపారమా రైతా అన్న? వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వాళ్ళ వారం వారం వస్తుంటావా?
వారం వారం.
ఫోన్ నెంబర్ రేపు.
7893110882.
పేరేనా?
ప్రవీణ్.
ఎవరు?
పెద్ద పూజలు.
పెద్ద పూజల నుంచి వస్తావు. ఏమో నమ్ముకుంటావా?
ఏం లేదన్నా,
ఇట్లా అయిపోయిన Market
అయిపోయింది, వెనుకోవాల్సిందే.
ఎవరా నువ్వేనా? అలా ఏం చెప్తివి?
బాగా మాట్లాడదు. 20 తెచ్చిన జత 30,000 చెప్పిన.
జత జత 30,000 చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నాడు 23 అడుగుతున్నాడు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే? ఎంతకి ఇద్దామని?
26కి ఎత్తి లాస్ట్ ఫైనల్ రేటు.
లాస్ట్ 26 అయితే ఇద్దామని. ఎన్ని తెచ్చినావు?
20 తెచ్చినా 9 ఉన్నాయి. ఇంకా
ఏ అమ్ముకున్నావు అదే. వ్యాపారమా రైతా అన్న?
వ్యాపారమే.
వ్యాపారం. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
ఫోన్ నంబర్ 930 56 23 43.
పేరన్నా?
రామ్ మాందుడ్డి.
ఎవరు? మా అందరి నుంచి వచ్చినావు. అన్న ఏ రేట్ చెప్తావనా?
జత 15,000 అన్న.
15,000. పోతులా మేకలా?
అన్ని పోతులే, అన్ని పోతులే.
అన్ని పోతులే, మేక పోతులే. ఎంత ఉంటుంది వయసు తెల్ల పిల్లలకి? పిల్లలకి ఎంత ఉంటుంది వయసు?
5 నెలల పిల్ల, 6 నెలల పిల్ల అంతే.
అంతే అంతే కదా. కొంచెం అంటే కొంచెం పెద్దగా ఉన్నాయి కదా దాంట్లో 2-3. అవి ఎంత చెప్తివి?
అవి 30,000
3,000 30,000. ఇవి ఏమైనా అడుగుతున్నారా చిన్నవి?
అడుగుతున్నారు కానీ ఇక రేటు గిట్టడంలే, పోతున్నారు, వెళ్ళిపోతున్నారు.
లాస్ట్ ఎంతకి ఇద్దామని?
జత 15 చెప్పినాం.
13గా లాస్ట్కి ఇస్తారు. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
82477390,
బస్ కానీ చెప్పు.
8247837390.
పేరన్నా?
మనోహర్, వెల్దుర్తి.
ఎవరు? వెల్దుర్తి నుంచి వచ్చినారు.
వెల్దుర్తి.
అన్న ఏ రేట్లలో చెప్పినారన్న? ఏ రేట్లు చెప్పినారన్నా? 5,500 కూడా చెప్పినారు ఒకటొకటి. ఏమన్నా అడుగుతున్నారా? ఏ రేట్లో అడుగుతున్నారు అప్పుడే? ఎంతకి ఇద్దామని? ఎంత ఉంటుంది వయసు దీనికి? 4-5 నెలల?
4 నెలలు ఉంటుంది. ఎవరు? కొమ్మెర్రి సిద్ధనగట్టు. ఫోన్ నెంబర్ చెప్తామన్నా? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
86
86.
39 44 93 96.
పేరు?
చలమయ్య.
వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటావా? రైట్. అలా ఏం చెప్తావు రేటు?
40.
40 చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా? అడుగుతున్నారా ఏమన్నా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
38 వరకు వచ్చింది మేడం.
ఎంత చెప్తావన్నా?
28 28.
28 చెప్పినావు జత. ఏమన్నా అడుగుతున్నారా రేటు? ఏ రేటు అడుగుతున్నారు?
23.
ఎంతకి ఇద్దాం లాస్ట్?
26కి తీయాలి కూడా.
26కి అయితే ఇద్దాం అనుకున్నావు. వ్యాపారమా లేదా?
మేపుతున్నా చిన్నప్పటి నుంచి.
మేపుకుంటావు. ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ చెప్పుది, నాకు తెలియదు. నా చిల్ల స్విచ్ ఆఫ్ అయింది. ఫోన్ నెంబర్ చెప్పుదా?
ఫోన్ నెంబర్ అంటే చెప్పురా.
స్విచ్ ఆఫ్ అయింది, నా స్విచ్ ఆఫ్ అయింది తెల్లారనా.
లేదా? సర్లే. మీ పేరు?
నేను యాభై.
మళ్ళీ వారం వారం వస్తుంటారా? సరే. నేను ఎంత చెప్పినారు అప్పుడు రేట్ అన్నా? ఏం తెలుసా?